ఎంతో ఆప్యాయంగా నేను ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించారు ఖచ్చితంగా నెల్లూరుని అన్ని విధాలా డెవలప్ చేసి వారి యొక్క రుణం తీసుకోవడం నా బాధ్యత అందుకని ఖజానా ఖాళీ అయిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను ఇబ్బందుల్లో ఉన్న గౌరవనైన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నెల్లూరు సిటీకి ఏదైతే ఎలక్షన్స్కి మాట్లాచ్చామో ఆ మాట తప్పకుండా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం పార్కులు తీసుకుంటే నలభై ఏడు పార్కులుంటే నలభై పార్కులు పూర్తి చేసేసాం ఇంకొక ఏడు పార్కులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేసిన అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉందో అది గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఆపేస్తే ఈ ప్రభుత్వ రాగానే టేకప్ చేసాం అదేవిధంగా సంగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని ఐదు వందల యాభై కోట్లతో పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం ఆపేస్తే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే స్టార్ట్ చేస్తాం అనేక డ్రైన్స్ ఏదైతే సిల్ట్ గత ఐదు సంవత్సరాల్లో సిల్ట్ పేరుకోబోయింది దాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సార్లు ఆ సిల్ట్ తీసి కొన్ని కొన్నిట్లయితే ఒక అడుగు రెండు అడుగులు మూడు అడుగులు సిల్ట్ తీశారు అంత తీబట్టే అత్యధిక వర్షం నెల్లూరులో వచ్చిన నెల్లూరు సిటీలో ఎక్కడా ఇబ్బంది లేకుండా వాటర్ ఫ్లో అయింది దాన్ని ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తున్నారు అలా సిల్లు తీసిన తీయించిన అధికారులను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అదేవిధంగా ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉన్న సండే మార్కెట్ రోడ్ కేవలం అది వన్ వీక్లో అధికారులు కంప్లీట్ చేయించారు దాన్ని కూడా వాళ్ళు నేను అభినందిస్తున్నాను అదేవిధంగా ఈ మధ్య టిట్కో అవసస్ అదేవిధంగా వన్ సెంట్ ఇచ్చిన గత ప్రభుత్వం ఈ చిల్లు కూడా పూర్తి చేయకుండా వదిలేసింది దాని మీద కూడా యాక్చువల్గా అధికారులతో డిస్కస్ చేస్తున్నాను త్వరలో దాని మీద కూడా డెసిషన్ తీసుకొని ముందు పోవడం జరుగుతుంది టిట్కో వస్తే అయితే టేకప్ చేశారు వర్క్ జరుగుతుంది ఇవన్నీ కూడా జూన్ ఎండింగ్ లోపల ఇచ్చేదట్టుగా ప్రణాళిక వచ్చాం పేదలు ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం ఆ విధంగా ఈరోజు ముందుకు పోతున్నాం ఆ విధంగా అనేక పనులు నెల్లూరు సిటీలో ఏదైతే పురమిత్ర పురమిత్రలో పెడుతున్నారో ప్రతి వర్క్ని ఈరోజు అధికారులు తీసుకొని దాన్ని కంప్లీట్ చేసి వచ్చేయడం జరుగుతుంది నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను ఏదైతే డ్రైన్స్ వైడెన్ చేయబోతున్నారో రామిరెడ్డి కెనాల్ కానీ మల్లప్ప కెనాల్ కానీ ఉయ్యాల కలవ కానీ వాటి బ్రాంచెస్ దాని టెండర్ అయిపోయింది రేపు సోమవారం నెక్స్ట్ మండే లోపల దాని యొక్క ఆర్డర్ వస్తుంది ఇస్తారు ఆ కాంట్రాక్ట్లు వర్క్ స్టార్ట్ చేస్తారు నేను ఒక్కటే ఎవరైతే కాలువల మీద ఆక్యుపై చేసుకుని ఉన్నారో వైడ్యం చేసేటప్పుడు సహకరించండి ఎవరైనా పేదలు నిరుపేదలు ఇల్లు కానీ పోతుంటే వాళ్ళకి ఖచ్చితంగా స్థలం ఇస్తాము రెండున్నర లక్షలు శాంక్షన్ చేయిస్తాం లేదా హౌస్ ఇల్లు ఖాళీగా ఉంటే ఖాళీ ఇస్తాం పేదవాళ్ళు ఎవరైనా ఉన్నా అంటే కాలువల మీద కట్టుకొని ఉన్నా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది చేయమని మరొకసారి నేను చెప్తున్నాను కాబట్టి దీనికి అందరూ సహకరిస్తే ఈ యొక్క డ్రైన్స్ అన్నీ వైడెన్ చేస్తే ఎంత పెద్ద వర్షం వచ్చినా నెల్లూరు మునిగిపోదు లేదంటే నెల్లూరు సిటీ మునిగిపోతుంది రెండు వేల పదిహేడులో హాఫ్ ఆఫ్ ది సిటీ మునిగిపోయింది కొన్ని ఏరియాలు అయితే నాకు తెలుసు నలభై రెండో డివిజను ఆ డివిజన్లో అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది అటువంటి పరిస్థితి అరగడ్డా ఉండాలంటే ఈ కాలవ డ్రైన్స్ ఏదైతే ఒరిజినల్గా ఉన్నాయో ఒరిజినల్ ఎంతో మొత్తం కూడా వైడిజ్ఞా ఎంతైతే కావాలో అధికారులు నిర్ణయిస్తున్నారు దాని ప్రకారం చేస్తామని తెలియజేస్తున్నాను ఇంకో చరి అయితే అదేవిధంగా ఎలక్షన్స్ అయిన తర్వాత ఏదైతే ప్రజలకు మాట ఇచ్చానో కార్యకర్తలకి కార్యకర్తలకి అదేవిధంగా పేదలు నిరుపేదలు టౌన్లో ఉన్నవాళ్ళు అంటే ఎలక్షన్ అప్పుడు తిరుగుతుంటే ఈ బండ్ల మీద కూరగాయలు వస్తువులు అమ్ముకునే వాళ్ళు రిక్వెస్ట్ చేసేవాళ్ళు సార్ మాకు బండి ఇండి నెలకు పదిహేను వందలు వస్తుంది ఈరోజు వరకు తీసుకుంటే నెల్లూరులో ఐదు వందల అరవై ఒక్క బండ్లు నేను ఇవ్వటం జరిగింది మా కుటుంబ సభ్యులు వాళ్ళ దగ్గర ఐదు వందల అరవై ఒకటి అదేవిధంగా ఇస్త్రీ బండ్లు కావచ్చు ముప్పై ట్రై సైకిల్స్ ఇచ్చారు ఈ విధంగా పేదలు నిరుపేదలు వార్డులలో తిరుగుతున్నప్పుడు ఏదైతే అడుగుతున్నారో చేస్తున్నాను అదేవిధంగా కార్యకర్తలకి సహాయం చేస్తానని చెప్పాను దాదాపు తొమ్మిది వందల ఎనిమిది మంది కార్యకర్తలకి ఫైనాన్షియల్ సపోర్ట్ చేయడం జరిగింది దాదాపు మూడు కోట్ల ఆరు లక్షలు ఇవాళ కూడా మూడు వందల మూడు మందికి యాక్చువల్గా డెబ్బై ఆరు లక్షలు మా కుమార్తె వాళ్ళు ఈరోజు లక్షలుగా చెక్కులు ఇచ్చారు మాటకి ఏదైతే కట్టుబడి చేస్తాం అదేవిధంగా షాప్స్ పెట్టుకునే నూట ఇరవై మందికి ఒక్కొక్కరికి వన్ ల్యాక్ ఇస్తామని మా పిల్లలు చెప్పడం జరిగింది అందులో యాభై వేలు వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చారు మరొక యాభై వేలు వాళ్ళ బ్యాంకు లోనుకు గాను మరొక వారంలో కట్టబోతున్నారు అదేవిధంగా నెల్లూరులో ఏదైతే కాపుభవనదో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక కోటి రూపాయలు ఇచ్చాం దాన్ని మళ్ళా ఫైవ్ ఫోర్ చేయటానికి మరొక కోటి రూపాయలు మా కుటుంబ సభ్యులు ఇవ్వటానికి నిర్ణయించుకున్నారు అదేవిధంగా యాభై నాలుగో వార్డులో ఏదైతే షాదీ మంజులు ఒకటి కడుతుంటే దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు యాభై లక్షలు ఇస్తాను ఆయన ఇచ్చారు మా కుటుంబ సభ్యులు కూడా దానికి యాభై లక్షలు ఇస్తారు ఇట్లా అనేకమైనవి అదేవిధంగా నేను బీసీ నాయకులు చెప్పాను బీసీ భవన్ మీరు స్టార్ట్ చేసుకుంటే మరొక కోటి రూపాయలు బీసీ భవన్కి ఇస్తామని మా కుటుంబ సభ్యుల తరఫున బీసీ నాయకులు బీసీ భవన్ స్టార్ట్ చేసి అది కూడా పరిశీలి ఉంది గవర్నమెంట్ పరిశీలి చేస్తున్నాం అది శాంక్షన్ అయితే దానికి కూడా మరొక కోటి రూపాయలు ఇవన్నీ కూడా మాటలది కాదు వీటన్నిటికంటే కూడా ఇంపార్టెంట్ నేను ఈరోజు ఎత్తుకెది స్కూల్స్ నారాయణ స్కూల్స్ అందుకనే నెల్లూరులో ఉన్న స్కూల్స్లో పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి ఫేజ్ వన్లో ఈ పదిహేను హై స్కూల్స్ని హై స్టాండర్డ్ చేయాలని గత ప్రభుత్వం మూసేస్తున్న విఆర్ హై స్కూల్ని ప్రభుత్వం రాగానే మా కుమార్తె షరణి ఆమె ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ వహించి ఎన్సీసీ వాళ్ళ సపోర్ట్తో దాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో తీర్చిద్దారు వెయ్యి మంది పిల్లలు చదువుతున్నారు నిన్ను అడగకపోతే ఆ పిల్లల ఆనందానికి అర్థం లేవు వాళ్ళ కేరింతలు వాళ్ళ ఆనందాలు సార్ బ్రహ్మాండంగా చదువుంది బ్రహ్మాండంగా ఆడుకుంటున్నాం బ్రహ్మాండంగా కొందరు పిల్లలు అయితే రోబోటిక్ చేసి కారు ఎలా వద్దో చూపించారు నిజంగా ఐం వెరీ హ్యాపీ ఫ్యాన్ ఎలా జరగద్దు చూపించారు అలా నిజంగా రియల్లీ ఐఎమ్ వెరీ హ్యాపీ అదేవిధంగా పదిహేను స్కూల్స్ని వెంటనే టేకప్ చేసి చేసేదానికి అనేక మంది దాతలు వచ్చారు వాళ్ళందరితో కూడా మా కుమార్తె సార్ని కోఆర్డినేట్ చేసుకొని ఆ పది